రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మూడావత్ రాంబాల్ నాయక్, రాష్ట్ర అధ్యక్షులు పతలావత్ మిట్టు నాయక్, లక్ష్మణ్ నాయక్ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలకు ఫిబ్రవరి పదిహేనవ తేదీన అధికారికంగా ప్రకటించాలి. గోరు బోలేను రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేశారు. నిరసన ధర్నా కార్యక్రమానికి హాజరై సంఘీభావం మద్దతు తెలియజేసిన షాద్నగర్ మాజీ M L A Y Anjaiah Yadav, B R S party senior నాయకులు Vankala Narayana Reddy, Shadnagar municipal vice chairman Nataraj. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘాల నాయకులు, ఆరు మండలాల అధ్యక్షులు భారీ ఎత్తున నిరసన ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహారాజ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా గుత్తి బళ్ళారిలో జన్మించి నది ప్రవాహక ప్రాంతంలో నివసిస్తున్న లంబాడీల స్థితిగతులను మార్చడానికి, వారి జాతిలో చైతన్యపరచడానికి ఒక యుగ పురుషునిగా ఎక్కడైతే గుడారాలుగా ఏర్పాటు చేసుకుని జీవిస్తున్న లంబాడీలను చైతన్యపరుస్తూ జాతి అభివృద్ధికి వ్యవసాయము, పశుపోషణ చేసుకోవాలని మరియు విద్యలో ముందుండాలని ప్రచారం చేస్తూ జాతిని జాగృతపరిచిన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్.
ఈరోజు షాద్నగర్ నియోజకవర్గ స్థాయిలో లంబాడ హక్కుల పోరాట సమితి ఏదైతే నిరంతరం ఇరవై సంవత్సరాల క్రితం ఆవిర్భవించి అనేక సమస్యల మీద పోరాటం చేస్తూ ఈరోజు అన్ని సమస్యలలో కొన్ని సమస్యల్ని సాధించుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మా లంబాడి జాతిది, అవిటికి ఈ ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి చేపడుతూ ఈరోజు శ్రీ సంత్ మా దేవుడు ఆరాధ దేవుడు అయినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఇలా మా భారత జాతి పన్నెండు కోట్ల మంది మాట్లాడేటువంటి భాష లిపి జాతిని చైతన్యపరిచినటువంటి మా సేవాలాల్ మహారాజ్ ఆయన ఎన్నో విధి బోధలు చెప్పుకుంటూ మా జాతిలో ఒక దేవునిగా పేరుగా ఉన్నటువంటి మా సేవాలాల్ మహారాజ్ని ఆ రోజు మేము ఆ జయంతి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నాడు ఆల్రెడీ ఆయన జయంతి ఉత్సవాలు ఉంటాయి. ఆ జయంతి రోజు ఆ రోజు అన్ని రంగాలలో మా గిరిజన ఉద్యోగస్తులు అన్ని రంగాలలో డిపార్ట్మెంట్లో ఉద్యోగ రీత్యా వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళడం వల్ల చాలా బాధపడతా ఉన్నారు. కనుక వాళ్ళందరినీ ఈ గత ప్రభుత్వము తాండాల ప్రత్యేక పంచాయతీ చేసి పది శాతం రిజర్వేషన్ పెంచి పేరు తెచ్చుకుంది. ఈ ప్రభుత్వం కూడా లంబాడీలను పదిహేనో తారీఖు ఫిబ్రవరి పదిహేను నాడు సెలవు దినంగా ప్రకటించి ఈ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఈ రోజు అదేవిధంగా మా పన్నెండు కోట్ల మంది మాట్లాడేటువంటి గోర్బోలి లంబాడి భాషని ఇలా రాజ్యాంగంలో చేర్చాలి, చేర్చి మా మా భాషని రక్షించాలని చెప్పి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గోవాలో పన్నెండు కోట్ల మా పదిహేను ముప్పై లక్షల మంది ఉన్నటువంటి కొంకిణి భాషని కూడా రాజ్యాంగంలో చేర్చిరు. కానీ ఇలా మేము పన్నెండు కోట్ల మంది భారతదేశంలో జీవిస్తున్నాం. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మా భాష యాస ఒకటే ఉంటుంది కనుక ఆ భాషని గుర్తించి ఎనిమిదో షెడ్యూల్ చేర్చి భారత రాజ్యాంగంలో అమలుపరచాలని చెప్పి చెప్తూ ఈ జరగటువంటి పదిహేనో తారీఖు నాడు ఫిబ్రవరి పదిహేను నాడు సేవాలాల్ మహారాజ్ జయంతి రోజు సెలవు దినంగా ప్రకటిస్తే బాగుంటుంది, ఇంకా ఘనంగా మా లంబాడి జాతి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పుకుంటూ ఈ రోజు నియోజకవర్గ స్థాయిలో చేపట్టినటువంటి ఆందోళన ఈ రాష్ట్ర స్థాయిలో కూడా చేపడతామని చెప్పి హెచ్చరిస్తూ ఈ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో పదిహేను తారీఖు సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తాము.
ఈరోజు షాద్ నగర్ నియోజకవర్గంలో లంబాడి హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న షాద్ నగర్ నియోజకవర్గ లంబాడి హక్కుల కమిటీ తాలూకా అధ్యక్షుడు లక్ష్మణ్ నాయక్, ప్రధాన కార్యదర్శి మోహన్ నాయక్, అన్ని మండలాల అధ్యక్షులు రాజ్ నాయక్, లంబాడల ఆరాధ్య దైవం బంజారా జాతి మొత్తాన్ని ఐక్యం చేయడం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి భక్తి ఉద్యమం ద్వారా ఈ భారతదేశంలోని పన్నెండు కోట్ల మంది బంజారా జాతిని ఏకం చేసి వలస పోతూ సంచార జీవనం గడుపుతున్న మా జాతినంతా తండాలు నిర్మించుకోవాలి, మద్యపానం దూర మద్యపానానికి దూరంగా ఉండాలి, సారా తాగొద్దు, వ్యభిచారానికి దూరంగా ఉండాలి, అబద్ధాలు ఆడొద్దు, మొత్తం ఆవులను ఆవుల మందలను మే గోమాతను రక్షించాలని చెప్పి ఆవు ఆవుల మందలను మేపుతూ తన సంచార జీవితాన్ని గడుపుతూ మొత్తం భారతదేశాన్ని సందేశం ఇస్తూ అనంతపురం జిల్లా గుత్తి బళ్ళారిలో సేవాగఢ్లో జన్మించి మొత్తం భారతదేశం తిరుగుతూ హైదరాబాద్లో నడిబట్టులో బంజారా హిల్స్లో కూడా ఈ కొండలపైన తిరిగి ఆ రోజు జాతినంతా ఏకం చేసిన మా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి పదిహేను. ఈ ఫిబ్రవరి పదిహేనును సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ నిరసన దీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా బంజారా సంస్కృతి, సాంప్రదాయం, మా భాష, మా పెళ్లిళ్ళు, మా పండుగలు, మా సంస్కృతినంతా రక్షించాలంటే మా బంజారా భాష గోర్బోలి ఎంతో ముఖ్యం. కాబట్టి మా బంజారా భాష గోర్బోలిని భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కేసీఆర్ గారు మా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా చేయడం గుర్తించడం జరిగింది.
సేవాలాల్ మహారాజ్ ఆశయ సాధన కోసం సేవాలాల్ మహారాజా ఏదైతే హైదరాబాద్ నడిబొడ్డున బంజారా హిల్స్ లో నడవని అక్కడ తిరిగిండో ఆ ప్రాంతంలో సేవాలాల్ మహారాజ్ బంజారా భవనం నిర్మించి అక్కడ బంజ సేవాలాల్ మహారాజ్ బీజాన్ని ఏర్పాటు చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. ఆయన ఏదైతే కలలు కన్నాడో మా తండాలో మా రాజ్యం రావాలని, ఆ మా తండాల మా రాజ్యాన్ని మా తండాలను సపరేట్ గా మూడు వేల నూట నలభై ఏడు గ్రామ పంచాయతీలు చేసిన ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. అదేవిధంగా మేమెంతమందిలో మాకంత వాటా కావాలని చెప్పి ఆ రోజు మేము లంబాడి హక్కుల పోరాట సమితి పోరాటం చేస్తే ఆరు శాతం ఉన్న గిరిజన రిజర్వేషన్ పది శాతం పెంచిన ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. మేము సారకు వ్యతిరేకంగా తండాలలో విచ్చలవిడిగా సారాలు తాగి మద్యపానం ఎక్కడ చాలా మంది చస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం సారాను కూడా తండాలలో మద్యపానాన్ని కూడా సారాను నిషేధించింది. ఈరోజు మా తండాల మా పిల్లలు చదువుకుంటూ ఎంతో బాగుపడుతున్నారు. అదేవిధంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరేదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేవెళ్ల డిక్లరేషన్ లో ప్రకటించిరో మా గిరిజన డిక్లరేషన్లు వెంటనే అమలు చేయాలి. ఇప్పటి వరకు మా గిరిజనుల నుండి మా లంబాడీల నుండి ఒక్క మంత్రి పదవి ఇవ్వలేదు. అదేవిధంగా మా గిరిజన రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన సలహా మండలి గిరిజన సలహా మండలి ఏర్పాటు చేయలేదు. కాబట్టి తక్షణమే మీరు ఇస్తామన్న మూడు కార్పొరేషన్లు ఇవ్వండి. అదేవిధంగా ఐదు ఐటీడీఏలను ఏర్పాటు చేసి ఒక్కొక్క ఐటీడీఏకు ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పిరు. వెంటనే కేటాయించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పటికీ పద్నాలుగు నెలలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు ఏ తండాలో కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. కాబట్టి తక్షణమే మీరు ఏదైతే మీ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించారో ఆ డిమాండ్లన్నీ నెరవేర్చాలని, అదేవిధంగా మా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సెలవు దినం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రోజు షాద్ నగర్ నిరాహార దీక్ష చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై సేవాలాల్, జై లంబాడా.
లంబాడా జాతి ప్రజలను చైతన్యపరిచిన, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపే ప్రయత్నం చేసిన, వాళ్ళు ఆరాధించే సేవాలాల్ మహారాజు జన్మదిన రోజు జన్మదిన రోజున ప్రభుత్వం సెలవు ప్రకటించాలని ఎల్హెచ్పి తర్వాత లం లంబాడా హక్కుల పోరాట సమితి తరపున ఈరోజు షాద్నగర్లో నిరసన నిరాదీక్ష చేపట్టారు. ఈ నిరసన దీక్ష కార్యక్రమానికి అదేవిధంగా ఎల్హెచ్పి అధ్యక్షులు రాంబాల్ నాయక్, సెక్రటరీ మన లక్ష్మణ్ నాయక్, తర్వాత లంబాడ సోదరులు చాలామంది మాజీ సర్పంచ్లు ఉన్నారు. వాళ్ళందరికీ అదేవిధంగా లంబాడ సోదరులకు, అదేవిధంగా సీనియర్ నాయకులు వంకాయ నారాయణ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ నటరాజ్ గారు, చాలామంది పెద్దలు కూడా ఈ నిరసన కార్యక్రమం మద్దతు తెలపడానికి వచ్చారు. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే జనాభాలో ఎక్కువ శాతం అంటే ఎక్కువ శాతం ఉన్న లంబాడీల వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలంటే, వాళ్ళ హృదయ సంతోషంగా ఉండాలంటే వాళ్ళు ప్రతి సంవత్సరం సేవలాలను పూజిస్తారు, ఆయన జన్మదినాన్ని ఆయన పూజిస్తారు, ఆయన సేవ చేస్తారు. కాబట్టి ఒక్కరోజు ఇప్పుడు వేరే విధంగా మా పెద్ద నాయకులకు సెలవులు ప్రకటిస్తారు కదా, ఇప్పుడు అంబేద్కర్కి సెలవు ప్రకటి జన్మదిన సెలవు ప్రకటిస్తే చాలా సంతోషం. అంబేద్కర్ ఒక ఎస్సీ దళితులే కాక అందరికీ నిజంగా ఆరాధ్య ఆరాధ్యమైన వ్యక్తి. అదేవిధంగా మహాత్మా గాంధీ గారు కానీ అటువంటి వాళ్ళు సెలవులు ప్రకటిస్తూ ఉండరు. కాబట్టి దాంతోపాటు సేవలాలు కూడా, ఎందుకంటే సేవలాలు మా గొప్ప వ్యక్తి. ఎందుకంటే బంద్ అంటే సంచార జాతి అయిన లంబాడీలను ఆయన తిరిగి తండలలో పోయి ప్రయత్నం చేసి వాళ్ళ చైతన్యం నింపి చైతన్యం నింపి వాళ్ళ జీవన విధానంలో మార్పులు తెచ్చిన మహా వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తిని వాళ్ళు మాకు మార్గదర్శకుడని పూజించే వ్యక్తికి వాళ్ళు అడుగుతున్న ఒకటి రోజు సెలవు ఆప్షన్లో హాలిడే ఉండదు, దాని కాకుండా సెలవు ఇవ్వమని ప్రకటిస్తారు. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. ఇవాళ ఒక చాలామంది లంబాడి చాలామంది ప్రజలు ఉంటారు, అటువంటి వాళ్ళు యథార్థంగా వాళ్ళు సంతోషంగా ఆత్మ కూడా వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఆత్మ అంటున్నా వాళ్ళ హృదయాలు మనుషులు వాళ్ళు సంతోషంగా ఉంటారు. కాబట్టి సెలవు ప్రకటించినందుకు ఆయన కూడా ఆత్మ సంతోషిస్తారు సంతోషిస్తారు అనుకుంటున్నా. కాబట్టి వీళ్ళ కోరిక, లంబాడీల కోరిక ప్రకారం ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రోజు సేవలాల్ జయంతిని జయంతి రోజున సెలవు ప్రకటించాలని కోరుతున్నాం.